Vemulawada మిడ్మానేర్ ముంపు గ్రామాల మత్స్యకారులకు కేజ్ కల్చర్ పంజర పెంపకంపై vemulawada అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో రాష్ట్ర మత్స్యశాఖ ఆధ్వర్యంలో శుక్రవారం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ప్రభుత్వ whip M L A Adi Srinivas, collector Anurag Jayanti హాజరయ్యారు. కేజ్ కల్చర్ చేపల పెంపకం గురించి జిల్లా మత్స్యశాఖ అధికారులు మత్స్యకారులకు వీడియో ద్వారా వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ మిడ్మానేర్ భూ నిర్వాసిత గ్రామాల్లో ఉన్న మత్స్యకారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ యూనిట్ల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుందని తెలిపారు. ముంపు గ్రామాల బాధితులకు ఇది సువర్ణ అవకాశమని ఆది శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, మత్స్యకారులు పాల్గొన్నారు.
ఈ చేపల వేట జీవన
జరిగింది అని చెప్పని అన్నారు. ఇది.
ఆలోచనకు ప్రతి ఒక్క మత్స్యకారుల కుటుంబం నుండి సంతో ఒక పది మంది జార్ఖండ్ వెళ్ళి అక్కడ.
ఇక్కడ ఉన్నటువంటి ముంపు గ్రామాల కోసం తప్పనిసరిగా ఒక ప్రత్యేక దృష్టి పెట్టి, ఇంతకుముందు చైర్మన్ అన్నప్పుడు అన్నీ కోల్పోయినటువంటి వీరికి ప్రత్యేకమైనటువంటి కోణంలో చూడాలని చెప్పిన మాట నేను కూడా అనేక సందర్భాలు అన్నాం. అన్నీ కోల్పోయినటువంటి వీరికి తప్పనిసరిగా ఏది అడిగినా చేయాలని చెప్పినటువంటి తపనతోటి మీ ప్రయత్నం చేస్తున్న సందర్భంలో నేను ఇక్కడికి తెప్పల పోటీలకు రావడం జరిగింది. మొదటిసారి ముదిరాజు మిత్రులు రావాలని చెప్పని కోరినప్పుడు వస్తే ఆ తెప్పల పోటీలలో మాట్లాడుతున్న సందర్భంలో నేను శివప్రసాద్ గారికి ఏదో సమస్య మీద మాట్లాడడం జరిగింది. వారు సందర్భంలో సార్ ఫిషరీస్ సంబంధించినటువంటి మన కేజీ వీల్ కేజీలో కేజీ కల్చర్లో ఏమన్నారంటే బహుశా మళ్ళానో అలా కొడుకు ఎవరో కానీ సార్ నా మాకు ఇందులో ఉచితంగా అలాంటి వారి సాధ్యాసాధ్యాలు మనం మీరు ఆలోచిస్తే బొమ్మ కానీ జల్ల కానీ మనం ఉచితంగా ఇవ్వలేకపోతున్నాం చేప పిల్లలు. ఎందుకు ఇవ్వలేకపోతున్నాం దాని ధర ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇవ్వలేకపోతున్నాం చెప్పినప్పుడు నేను వారితో మాట్లాడిన అసలు పాయింట్ అక్కడ వచ్చింది. వారు ఉండి దాన్ని మనం కేజీలో పెంచుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పని వారు చెప్పగానే గౌరవ కలెక్టర్తో మాట్లాడి వారు కూడా వెంటనే చొరవ తీసుకొని వారితో ఏర్పాటు చేస్తే ఇంచుమించు మన జిల్లాలో వారు అన్నారు ఇప్పుడు వెయ్యి అన్నారు, పదకొండు వందల పైచీలు తీసుకోవడానికి అవకాశం ఉంది. కలెక్టర్ గారు ఇప్పుడు చెప్పిన దాని ప్రకారం ఇక్కడ మిడ్మానే డ్యాంలో పదహారు వందల పైచీలకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నారు. ఎవరు మేము ఈ మిడ్మానే డ్యాంలో చేపల పెంపకం పైన రిజిస్ట్రేషన్ కాబట్టి పద లైసెన్స్ హోల్డర్గా పదహారు వందల పైచీలకు ఉన్నారు. ఇంచుమించు పదకొండు వందల యూనిట్లు మనకు ఇవ్వకో ఇచ్చుకోవడానికి అవకాశం ఉంది. మూడు లక్షల రూపాయలు పురుషులైతే లక్ష ఇరవై వేల రూపాయలని, ఆడవాళ్ళైతే లక్ష ఎనభై వేలని. ఇప్పుడే కలెక్టర్తో మాట్లాడినప్పుడు వీలైతే అన్ని ఆడవాళ్ళ పేరు మీద తీసుకున్నట్టయితే లక్ష ఎనభై వేలు సబ్సిడీ, లక్ష ఇరవై వేల బ్యాంక్ లోన్ కాబట్టి ఈజీ ఉంటుంది అన్న ఆలోచన కూడా చేసినాం. ఆ సాధ్యాసాధ్యాలు మీరు చర్చించిన వీలైతే అందరికీ ఆలవేరీ చేసుకుంటే మనం వీళ్ళకి సాయం చేసిన వాళ్ళం కూడా అవుతాం. ఇప్పుడే మాట్లాడినప్పుడు వారు కూడా ఒక మిగతా ఏదైతే పది గ్రామాలు అనుకుంటున్నాం, పన్నెండు గ్రామాలు వారు ఏమంటారంటే అవసరం గ్రామానికి బ్యాంక్ ఇద్దాం, మనం మనమే వాళ్ళతో మాట్లాడి వాళ్ళతోనే లోన్ ఇప్పించడం కార్యక్రమం చేస్తామని చెప్పంటారు. కాబట్టి ప్రధానంగా మనము ముంపు గ్రామాలకు పరిశ్రమలు రావాలని చెప్పి అనుకుంటున్నాం. దానిపైన కూడా శ్రీధర్ బాబు గారితో మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఏ పరిశ్రమ అయితే బాగుంటుందో ఆలోచించమని చెప్పి నిన్నే వారు అడగడం జరిగింది. దానిపైన నేను ఇద్దరు ముగ్గురు నిపుణులతో మాట్లాడడం జరుగుతుంది. ఏదైతే బాగుంటుందో అదొకటి ఆలోచన చేద్దాం. కానీ ఈ లోపల స్వయం ఉపాధిలో కూడా ముందుకు పోవాలని చెప్పి నేను ఆలోచన వచ్చినప్పుడు తెప్పల పోటీలలో చెప్పగానే ఇది బాగా నచ్చింది కలెక్టర్ గారికి కూడా. వెంటనే వారు ప్రత్యేక చొరవ తీసుకొని వారికి ఆదేశాలు ఇవ్వడం. యాక్చువల్గా ఈ మీటింగ్ పోయిన నెల ముప్పై లేదా ముప్పై ఒకటి నాడు జరగాలి. కలెక్టర్ గారు మేము డేట్ ఇచ్చినాం. ఇక్కడ ఇద్దరు ముగ్గురితో మాట్లాడినప్పుడు లాంపే నాంపే లక్ష్మణ స్వామి ఆ సంబంధించిన గెస్ట్ అది కూడా మాట్లాడడం జరిగింది. కానీ అప్పుడు మాకు ప్రభుత్వ పరంగా ఆదేశాలు ఉంటే మేము ఏదో కార్యక్రమం బహుశా ఇంద్రవెల్లి ఏదో మీటింగ్కి వెళ్ళడం వల్ల నేను మూడు రోజులు ఎక్కడ ఉండడం వల్ల అది కాస్త పోస్ట్ పోని మళ్ళీ లేట్ అవుతుందని చెప్పి మళ్ళీ మూడు మూడు రోజుల క్రితం నేను కలెక్టర్ గారు వచ్చినప్పుడు ఈ డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఈరోజు సమ్మక్క ఉందన్నా కానీ ఏర్పడేది ఇప్పటికీ ఆలస్యమైందని చెప్పి అనమాట. ఎందుకంటే గ్రౌండింగ్ కావాలి, ముప్పై ఒకటి తారీఖులో చేసుకున్నట్టయితే మనకి ఈ యూనిట్లన్నీ కూడా ఉపయోగపడుతుందని చెప్పిన క్రమంలో చేయడం జరిగిందన్నమాట చెప్తూ నేను మీ అందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ చక్కటి అవకాశం మన దగ్గర ఈ పన్నెండు గ్రామాలలో పదివేల ఆరు వందల ఇండ్లు ముంపునకు గురైంది. ఇవాళ ఒక పదహారు వందల మందిని తీసుకుంటే ఒక టెన్ పర్సెంట్ ఉపాధిని కల్పించిన వాళ్ళు అవుతుందని చెప్పిన ఆలోచనతో నేను నిర్ణయం తీసుకున్నాను. మాట సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా.